బాపట్ల జిల్లా రేపల్లెలో రేపల్లె పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇంజనీరింగ్ కార్మికుల ఆందోళనలో భాగంగా నెహ్రూబొమ్మ వద్ద నిరసన. Engineering, water, park, vehicle depot మెకానికులు, street lighting, town planning, computer operators కార్మికుల జీతాలు పెంచాలని, మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం, సంక్షేమ పథకాలు అమలు చేయాలని నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు C H Manilal, engineering workers union Repalle municipal అధ్యక్షులు డి ప్రభాకరరావు మాట్లాడుతూ engineering, water, park, street light, vehicle depot mechanic, computer operators వర్కర్ల జీతాలు పెంచాలని, అలాగే ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడికి తల్లికి వందనం పథకం వర్తింప చేయాలని, ఆ విధంగానే సంక్షేమ పథకాలన్నీ కూడా మున్సిపల్ కార్మికులందరికీ వర్తింప చేయాలని, గత ప్రభుత్వ కాలంలో చేపట్టినటువంటి పదిహేడు రోజుల సమ్మెకు సంబంధించిన జీవోలు విడుదల చేయాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం పన్నెండవ పీఆర్సీ అమలుకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తామని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో రేపల్లె మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ నాయకులు N Ravi, K Raghavendrarao, Shiva, Yuvaraju, Ravi, C I T U నాయకులు డి శ్రీనివాసరావు, డి అగస్టిన్ తదితరులు పాల్గొన్నారు.
వేతనాలు పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను అమలు చేయాలి, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు నైపుణ్యంతో కూడిన వేతనాలను వర్ధిల్లాలి, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సోదరి సోదరులారా, గత ఇరవయో తారీఖు నుండి రాష్ట్రంలో మున్సిపల్ విభాగంలో ఇంజనీరింగ్ కార్మికులుగా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మంచినీళ్ళ దగ్గర నుంచి కరెంటు సదుపాయాలు, వివిధ రకాలైనటువంటి పార్కుల దగ్గర సేవలు ఇవన్నీ చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాలకి అనేక వినతి పత్రాలు ఇచ్చిన నేపథ్యంలో ఇరవయో తారీఖు నుంచి సమ్మెలోకి రావటం జరిగింది. ఈరోజు నూట ఇరవై మూడు మున్సిపల్ పట్టణాల్లో ప్రజలందరూ త్రాగటానికి అవసరమైనటువంటి మంచినీళ్లు కానీ, లేదు లైటింగ్ కానీ, లేదు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉండేలాగా పార్కుల దగ్గర కానీ, వాటర్ స్కీముల దగ్గర కానీ సేవలు చేస్తున్నటువంటి వాళ్ళు మున్సిపల్ కార్మికులు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు వేల మంది పైచీలకు ఉన్నటువంటి కార్మిక వర్గానికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలు స్కిల్ ఏదైతే ఉందో నైపుణ్యంతో పనిచేస్తున్నటువంటి వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చారు. గత డిసెంబర్ మాసంలో పదిహేడు రోజులు సమ్మె చేస్తే ఈ కార్మిక వర్గానికి రాష్ట్ర ప్రభుత్వం ఐఏఎస్ స్థాయి అధికారులతో, మంత్రులతో మంత్రివర్గం కమిటీ వేసి కార్మిక వర్గం ఏ రకమైన పనులు చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా అధ్యయనం చేసి వీళ్ళకి అందాల్సినటువంటి న్యాయబద్ధమైన వేతనాలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం రాతపూర్వక ఒప్పందాన్ని రాసిచ్చింది. దాదాపు కొత్త ప్రభుత్వాలు వచ్చి కూడా ఏడాది గడిచినాయి. కానీ ఈ కార్మిక వర్గం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి వేతనాలు సవరణ చేయటం కోసం ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయని నేపథ్యంలో ప్రత్యామ్నాయం లేక ఇరవయో తారీఖు నుంచి మేము సమ్మె నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది కేబినెట్ స్థాయి అధికారులకి, మంత్రులకి అందరూ కూడా వినతి పత్రం ఇచ్చి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు సమ్మెలోకి రావటం జరిగింది. ఈ సమ్మెలోకి వచ్చి